ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇంతవరకు ఎన్నో చిత్ర విచిత్రాలు జరిగాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏ నెలలో ఏం జరగబోతోంది అనేటటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను చాలా చక్కగా బ్రహ్మం గారు వివరించారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల నుండి జరగబోయే వింత సంఘటనలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విపరీతమైన ఎండలు ఉంటాయి. దానివల్ల ఎండ దెబ్బ తగిలి కొంతమంది మరణిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో వర్షాకాలంలో పిడుగులతో కూడిన వర్షం పడుతుంది. దానివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది. ముఖ్యంగా విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయి. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. దానివల్ల బియ్యం ధరలు, నిత్యావసర ధరలు ఎక్కువగా పెరుగుతాయి. అలాగే బంగారం రేటు కూడా ఆకాశానికి అంటుతుంది. తులం బంగారం లక్ష రూపాయలు దాటిపోతుంది. రోజు రోజుకు బంగారం ధర ఎక్కువగా పెరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో ముత్యమంతా కూడా బంగారం దొరకదు. బంగారం కోసం ప్రజలు కొట్టుకు చస్తారు. అర్ధరాత్రి సమయంలో ఊళ్ళో విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. అది విన్నవారు అక్కడే రక్తం కక్కుకొని చనిపోతారు. అలాగే అర్ధరాత్రి సమయంలో ఊరి బయట కుక్కలు గుంపులుగా చేరి ఏడుస్తాయి. ఉన్నట్లుండి దేవాలయంలో విగ్రహాలు మాయమవుతాయి. ఊళ్ళో ఉన్న కాకులు అన్నీ కూడా చనిపోతాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కరోనా లాంటి ఒక కొత్త వైరస్ రోగం వస్తుంది. అది తాకిన వారికి శరీరంపై బొబ్బలు వచ్చి చనిపోతారు. అదేవిధంగా తూర్పు దిక్కున ఒక పెద్ద సుడిగాలి వస్తుంది. దానివల్ల చాలామంది చనిపోతారు. ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. కామానికి బానిసైపోతారు. ఎంతోమంది చిన్న పిల్లలను వదిలేస్తారు. ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఆరు సంవత్సరాల పాప గర్భవతి అవుతుంది. ప్రతివతలు పతితలు అవుతారు. ఉత్తర దిక్కున ఒక అమ్మాయి ఒకేసారి ఐదు మంది పిల్లలకు జన్మనిస్తుంది. రాబోయే రోజుల్లో వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి.
చింత చెట్టుకు మల్లె పువ్వులు పూస్తాయి. పంది కడుపున కుక్క పుడుతుంది. కుక్క కడుపున మేక పుడుతుంది. సముద్రంలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చి చనిపోతాయి. దానివల్ల రాబోయే రోజుల్లో విధ్వంసం ఏర్పడుతుంది. స్త్రీలకు పురుషులకు కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు. అక్రమ సంబంధాలు ఎక్కువగా అవుతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుంది. ఇక రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను వస్తుంది. దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది. కంప్యూటర్లు, ఫోన్లు అస్సలు పనిచేయవు. దానివల్ల ప్రజలు పిచ్చివారు అవుతారు. కొంతమంది చనిపోతారు. అడవిలో ఉన్న జంతువులన్నీ ఊళ్ళల్లోకి వస్తాయి. ఊళ్ళల్లో ఉన్న జనాలను చంపుకు తింటాయి. రోజు రోజుకి ధర్మం నశిస్తుంది, అధర్మమే గెలుస్తుంది. అతి తిండి, అతి నిద్ర వలన ప్రజలు అనేక రోగాలతో బాధలు పడతారు. ఒక చిన్న పల్లెటూరులో రెక్కలు వచ్చిన కోడి పిల్లలు మనుషులతో మాట్లాడుతాయి. దొంగ స్వాములు సమాజంలో ఎక్కువగా అవుతారు. ప్రజలకు మాయ మాటలు చెప్పి ధనం దోచుకుంటారు. ఇక రాబోయే రోజుల్లో అమావాస్య తిథి రోజు మనిషి శరీరం మొత్తం ఎర్రగా మారుతుంది. దానివల్ల కొంతమంది చనిపోతారు. ఆ రోజు ఆకాశంలో గ్రద్దలు గుంపులుగా చేరి ఊరి మధ్యన అరుస్తాయి. అలాగే ఆ రోజు నిండు చందమామ కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపైన ఎక్కువగా పడుతుంది. దానివల్ల భూమి లోపలి నుండి కొన్ని భయంకరమైన జీవులు బయటకు వచ్చి మనుషులను తింటాయి. ఆకాశంలో ఉత్తర దిక్కున ఒక వింత నక్షత్రం పుడుతుంది. అది రంగురంగుల కాంతితో మెరుస్తుంది. అప్పటి నుండి చాలా వింత సంఘటనలు జరుగుతాయి. అమెరికా దేశంలో ఒక పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతోమంది చనిపోతారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. ఆ నక్షత్రాన్ని చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో తిరుపతికి వెళ్ళే దారులన్నీ మూసుకుపోతాయి. తిరుమల సంపదలను కొంతమంది దొంగలు దోచుకుంటారు. దానివల్ల వెంకటేశ్వర స్వామి వారి కుడి భుజం కదులుతుంది. అదేవిధంగా శ్రీశైలంలో మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడుతాడు.
అలాగే కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి. రాబోయే రోజుల్లో ప్రజలకు దైవభక్తి తక్కువ అవుతుంది. దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. ఇక రాబోయే రోజుల్లో రాజకీయాల కోసం ఒకరినొకరు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుంది. ఎన్నో పాపాలు చేస్తారు. ధనం అంతా దోచుకుంటారు. కంచి కామాక్షి కంట్లో నుండి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడు. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువై దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకుతుంది. ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరువాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వాళ్ళు మరణిస్తారు. అలాగే ఒకవైపు తుఫాను వరదలతో ప్రజలు అల్లాడిపోతారు. ఇంకోవైపు తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు. దానివల్ల ఎంతోమంది చనిపోతారు. రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు, క్షుద్ర పూజలు ఎక్కువగా అవుతాయి. ఒకరినొకరు కొట్టుకు చస్తారు. అదేవిధంగా పెళ్ళిళ్ళు కాకముందే ఆడవారు గర్భవతులు అవుతారు. పుణ్యాత్ములు తగ్గిపోతారు, పాపాత్ములు ఎక్కువ అవుతారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పాపాత్ములు అందరూ చనిపోతారు, పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. రెండు వేల అరవై సంవత్సరం నాటికి ప్రపంచం జనాభా సగం తగ్గిపోతుంది. వింత వింత వ్యాధులు ఎన్నో వస్తాయి. ఆ రోగాల వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు పడతారు. కొంతమంది ప్రజలు చనిపోతారు. మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు చంపుకుంటారు. గత జన్మలో జరిగిన విషయాలన్నీ ఐదు సంవత్సరాల బాలుడు చెబుతాడు. రేపల్లె గ్రామంలో ఒక ఈత చెట్టు ఉదయం లేస్తుంది, రాత్రి పడుకుంటుంది. ఇలా ఐదు సంవత్సరాలు ఆ ఈత చెట్టు చేస్తుంది. తర్వాత మాయమైపోతుంది. అన్ని రకాల పండ్లు రసాయనాలతో కల్తీ అవుతాయి. అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుంది. నీచుల ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. మంచివారి ఇల్లు పేదరికంతో ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు విపరీతంగా జరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి. రాజ్యాల పాలన నశిస్తుంది. ఎవరికి వారే రాజు అవుతారు. మతం, కులం అనే భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. నోటి మాట ఎవరు నమ్మరు. డబ్బుకు విలువ పెరుగుతుంది. డబ్బు కోసం కొట్టుకు చస్తారు. రాబోయే రోజుల్లో మెదడు వాపు, గుండె జబ్బులతో ఎంతోమంది చనిపోతారు.
ఇరవై సంవత్సరాలకే ప్రజలు గుండెపోటుతో మరణిస్తారు. ఇక కలియుగం ఐదు వేల సంవత్సరాలు అయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. భారతదేశంలో ఉన్న నదులన్నీ ఎండిపోతాయి. దానివల్ల భూమిపైన ఉన్న ప్రజలు అందరూ చనిపోతారు. కలియుగం అంతమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.